హైదరాబాద్ సుచిత్ర సర్కిల్ కి ఒక విశేషం. మీ లలిత జ్యువెలరీ సుచిత్ర సర్కిల్ కి వచ్చేసింది.
ఆగస్టు 18న బ్రహ్మాండమైన ప్రారంభోత్సవం. Lalitha jewellery, A block, Green Park Avenue, Suchitra road.
మీ లలిత జ్యువెలరీలో ధరలు చెక్ చేయండి. డబ్బులు చాలా చాలా ఆదా చేస్తారు. డబ్బులు ఎవరికి ఊరికే రావు.
Mancherial జిల్లాలో Congress వర్సెస్ BRS పోరు ముదురుతోంది. రోజుకో పార్టీ రోడ్డెక్కడం రచ్చకు దారితీస్తోంది. ఇటీవల ఓ వ్యక్తి ఆత్మహత్య యత్నం వివాదానికి కారణమని ఆరోపణలు వినిపిస్తున్నాయి. బాధితుడికి న్యాయం చేయాలని ఓ పార్టీ వాదిస్తూ ఉండగా, దీని వెనుక సూత్రధారులను అరెస్ట్ చేయాలని మరో పార్టీ ఆందోళన చేస్తోంది.
BRS పార్టీకి చెందిన బేర సత్యనారాయణపై నస్పూర్ మున్సిపల్ కమిషనర్ ఫిర్యాదు చేశారు. విధులను ఆటంకపరచడంతో పాటు నాలాను కబ్జా చేశారని ఫిర్యాదులో పేర్కొన్నారు. కమిషనర్ ఫిర్యాదుతో ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేశారు. అయితే తనను విచారణ కోసం ఏసీపీ కార్యాలయానికి పిలిచారనే మనస్తాపంతో సర్జికల్ బ్లేడ్తో గొంతు కోసుకుని ఆత్మహత్యాయత్నానికి పాల్పడ్డాడు. గొంతు కోసుకోగా వెంటనే ఆసుపత్రికి తరలించారు.
కావాలని ఆ బేర సత్యనారాయణ గారు చెప్తున్నట్టు మేము కావాలని ఏవి తప్పుడు కేసులు పెట్టడం జరగలేదు. మేము కంప్లైంట్ వస్తేనే ఆ కంప్లైంట్ మీద దరఖాస్తు వచ్చిన తర్వాత కేసు రిజిస్టర్ చేసి ఇన్వెస్టిగేషన్లో భాగంగా ఇవాళ పిలిపించడం జరిగింది. కానీ పోలీసులు తప్పుడు కేసులు పెడుతున్నారని ఒక అభియోగం మోపుతా ఉన్నాడు. అది కాదు. ఈ మేము రాకన్నా ముందు కూడా 2012 నుంచి 2023 వరకు కూడా అతని మీద 7-8 కేసులు రిజిస్టర్ అయినాయి. అవన్నీ కూడా మేము.
ఏసీపీ కార్యాలయంలో గొంతు కోసుకోవడం అనేది తీవ్ర చర్చనీయాంశమైంది. ఈ క్రమంలో ఏసీపీ పైన చర్యలు తీసుకోవాలనేది ఓ వర్గం డిమాండ్ చేస్తోంది. ఇక కబ్జాలు చేసి అధికారులను బెదిరించి మరీ ఇలా చేయడం ఏంటనేది మరో పార్టీ వాదన. ఒక పార్టీ ఏసీపీపై చర్యలు తీసుకోవాలని పట్టుబడుతుంటే సూసైడ్ అటెంప్ట్ చేసిన వ్యక్తిని అరెస్ట్ చేయడంతో పాటు దాని వెనకుండి ప్రోత్సహిస్తున్న వారిపై చర్యలు తీసుకోవాలనేది ఇంకో పార్టీ డిమాండ్. రాజకీయ పార్టీల పోరాటం జిల్లాలో హాట్ టాపిక్ అయింది. ఇష్యూ ఏంటి, దానిలో బాధితులెవరు, తప్పు చేసిందెవరు, కావాలని కేసులు పెట్టింది నిజమేనా అనే విషయాలు మరుగున పడ్డాయి. కానీ రెండు పార్టీల మధ్య రాజకీయ విభేదాలుగా సీన్ మారిపోయింది.